Hi friends, welcome to Gana Maddilety channel. Friends, మరి ఈరోజు మనకు రెండు మంచి నాలుగు పళ్ళ కోడలు అమ్మకానికి వచ్చాయి ఫ్రెండ్స్. యాభై ఎనిమిది సైజు ఉన్న నాలుగు పళ్ళ కోడలు ఇవి. సో వీటికి బండ ప్రాక్టీస్ ఉందంట ఫ్రెండ్స్. ఆలగడ్డ పక్కన ఉన్న ఒక ఊర్లో బండ పందెంలో పాల్గొన్నాయి నాలుగు పళ్ళ సైజులో. సో మంచి వ్యవసాయం కోడలు ఫ్రెండ్స్. అమ్మకానికి పెట్టారు రైతు. నంద్యాల జిల్లా ఆలగడ్డ తాలూకా సిరివెల్ల మండలం సిరివెల్ల నుంచే అమ్మకానికి పెట్టారు రైతు. రైతు రాముడు గారు మనకు ఈ వీడియో పంపించడం జరిగింది ఫ్రెండ్స్. సో మీకు నచ్చితే కాంటాక్ట్ అవ్వండి. రైతు నంబర్ టైట్లో ఉంటుంది. యాభై ఎనిమిది సైజు ఉన్న నాలుగు పళ్ళ కోడలు ఇవి. సో ఇంకా ఇలాంటి కోడలు ఏమైనా అమ్మకానికి ఉంటే వీడియో ఫొటోస్ తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి friends. Channel number nine double five zero seven one eight five three zero, nine double five zero seven one eight five three zero ఇది ఛానల్ నెంబర్. వీటి యొక్క రేట్ వచ్చేసి లక్ష డెబ్బై వేలు చెప్తున్నారు. ఇది రైతు రేటు. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే రైతు నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Thank you.